హాయ్ అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? వీకెండ్ బాగా ఎంజాయ్ చేశారండి అందరూ కూడా? సో, ఈరోజైతే ఇంకొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో, లాస్ట్ వీక్ నేను ఒక లాస్ట్ సాటర్డే పోస్ట్ చేసిన వీడియోలో మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడిగాను. యాక్చువల్గా అది వీడియో ఎండింగ్లో అవటం వల్ల వీడియో అందరూ కంప్లీట్గా చేసి చూసుండరేమో, స్కిప్ చేయడం వల్ల నాకు తెలిసి ఒక్క ఆన్సర్ కూడా రాలేదండి నాకైతే. సో, మీకు తెలిసి చెప్పలేదా, లేకపోతే తెలియక చెప్పలేదా, లేకపోతే వీడియో కంప్లీట్గా చూడలేదా అన్న విషయం అయితే నాకు పెద్ద క్లారిటీ లేదు ఆ విషయం అయితే. సో, దాని గురించి అయితే నేనైతే ఇప్పుడు ఆన్సర్ రివీల్ చేస్తున్నానండి. సో, నేను అడిగిన వర్డ్ ఏంటంటే, మనకి తెలుగులో టమాటా వర్డ్ ఏ విధంగా అయితే ముందు నుంచి చదివినా వెనక నుంచి చదివినా ఒకటే ఆన్సర్ వస్తుందో, అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ఒక వర్డ్ ఉంది, అది ఏంటని అడిగాను. సో, దానికి ఆన్సర్ వచ్చేసరికి రేస్ కారు. రేస్ కార్ని మనం ముందు నుంచి చదివినా వెనక నుంచి చదివినా ఒకటే ఆన్సర్ వస్తుంది. సో, మరి ఎందుకు ఆన్సర్ చేయలేదండి నాకైతే తెలియదండి. చాలామంది చూసారు వీడియో అయితే, కానీ ఆన్సర్ అయితే రాలేదు. సో, నెక్స్ట్ అయితే ఈరోజు అయితే ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. ట్రై చేయండి అందరూ కూడా. ఒకవేళ మీకు తెలిస్తే కనుక మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ కొంచెం దాని గురించి అడుగుతున్నాను అనమాట. సో సారీ అండి, ఇప్పుడు అడగను క్వశ్చన్ అయితే లాస్ట్ వీడియో లాస్ట్లో అడుగుతాను. సో వెయిట్ చేయండి, క్వశ్చన్ అయితే ఏంటిదన్నది. సో మన వీడియో చూసే ముందైతే కనుక మన వాళ్ళు మన వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండి. సో ఇక్కడైతే నేను వీడియోలో గ్రాసరీస్ తెచ్చుకున్నాను కదా, తెచ్చుకుని అన్ని సర్దుకుంటా ఉన్నాను, సర్దుకుంటా మీతో మాట్లాడుతున్నాను. సో ఈరోజు క్వశ్చన్ అయితే లాస్ట్ వీడియో మొత్తం అయిపోయిందా చెప్తాను. ఆ వీడియోని అయితే మన వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు వీలైతే కనుక ట్రై చేసి ఆన్సర్ చేయండి. సో తర్వాత వచ్చేసరికి ఈరోజు నేనేం చెప్పబోతున్నానంటే, మన వీడియోలో నేను నిన్న గురు పౌర్ణమి కదండి, సో ఆ చేసుకున్న పూజ చూపిస్తాను. ఆ విధంగా నేను ఎలా చేసుకున్నాను సింపుల్గానే చూపిస్తానండి, మిమ్మల్ని బోర్ కొట్టించను. సింపుల్గా నేను చేసుకున్న పూజ చూపిస్తా. ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఏంటంటే పౌర్ణమి రోజు మనకి అమ్మవారు ఏ విధంగా కరుణిస్తారు. నాకైతే ఒక చిన్న అద్భుతం జరిగిందండి, నిజంగానే అద్భుతం జరిగింది. అదేంటి అన్న విషయము, దాంతోపాటుగా నేను చేసిన పని, నేను ఎలాగా పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తాను అనేది సింపుల్గానే డీటెయిల్గా చిన్న రెమెడీ అనమాట. ఏదైనా అనుకున్న వాళ్ళు ఇలాంటి ఎలా ఫాలో అవుతారన్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేనైతే ఇక్కడ గ్రాసరీస్ అన్నీ తెచ్చుకున్నా. అన్నీ తెచ్చుకోలేదండి ఈసారి అయితే, కొన్ని మాత్రమే గ్రాసరీస్ తెచ్చుకొని వాటన్నిటిని వాటన్నిటిని సర్దేసుకుంటున్నానండి. ఎక్కువ కూడా నేను డ్రై ఫ్రూట్స్ వచ్చేసరికి అన్ని గ్లాస్ జార్స్లో పెట్టుకుంటాను. గ్లాస్ జార్స్లో పెట్టుకుంటే ఏంటంటే నాకు ఎక్కువ గుర్తుంటుంది, తొందరగా మర్చిపోతుంటాను అనమాట. అందుకని మళ్ళీ తెచ్చినవి పాడైపోతాయి కదా, ఎక్కువ గ్లాస్ జార్లో పెట్టుకొని నేను అలా స్టోర్ చేసుకుంటాను. నేను ఏ వస్తువులు అయితే మర్చిపోతాను అనుకుంటానో అవన్నీ కూడా గ్లాస్ జార్లో పెడతాను. మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే పప్పులు, మినపప్పులు, శనగపప్పులు ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి వాటిని మర్చిపోము, ఉన్నాయా లేవో తెలిసిపోద్ది. కానీ ఏంటంటే వాటిని కనుక స్టీల్ డబ్బాల్లో కానీ కనపడకుండా పెట్టేస్తే మర్చిపోయే ఛాన్స్ ఉంటుందని నేనైతే అలా పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నాకు అవసరమైన వరకే ఉంచుకొని మిగతా అవన్నీ కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే ముందే ఓపెన్ చేసి అన్నీ ఎందుకులే అన్నట్టుగా ఎక్స్ట్రా ఉన్నాయి అని చెప్పేసి వాటిని ఫిల్ చేసుకోలేదు. ఇక్కడైతే ఎండుమిర్చి ప్లస్ ఏమో పచ్చిశనగపప్పు అండి, చాలా ఆహ్, డీమార్ట్ నుంచి అలా తెచ్చినప్పుడు తొందరగా పురుగొచ్చేస్తున్నాయి. వంటింట్లోకి నాకు ఎండ రాదనమాట. సో, అందుకని చెప్పేసి ముందే డ్రై చేసుకుందాం అని చెప్పేసి కాసేపు ఎండలో పెట్టుకుందాం అని చెప్పి వాటిని ఇలాగ స్టోర్ చేసుకుందామని ఇట్లా డ్రై చేస్తున్నాను. ఆహ్, సో, ఇక్కడైతే ఎండ చాలా కష్టంగా ఉందండి. ఒక వారం పది రోజులు అయిందంటుంది. అసలు ఎండ అయితే సరిగ్గా రాదు. వచ్చిన రోజు మాత్రం కంపల్సరీగా వాడుకుంటా దాన్నయితే నేను. ఆహ్, ఇండోర్ ప్లాంట్స్ బయట పెట్టడం గానీ, లేదంటే ఇట్లాగా ఏదైనా మనం డ్రై చేయాలనుకున్నవి కానీ, అలాగా నేను డ్రై చేసి పెట్టుకుంటా. ఎండ రాకపోవటం వల్ల నేను ఒక వీడియో చేద్దాం అనుకోని నాకు ఎండతో క క- అవసరం ఉంది. కానీ ఆ వీడియో అనేది పక్కన పెట్టేసా అనమాట. హ్మ్. అంత ఇదిగా ఉందనమాట. ఎండ అయితే చాలా తక్కువ. సో, ఇక్కడైతే నేను ఈ విధంగా నేనైతే రెండు కూడా ఆహ్, స్టో ఆహ్, ఎండలో పెట్టేసుకొని కొంచెం సన్‌లైట్‌లో కాసేపు ఈవినింగ్ వరకు నాకు ఎండ ఎంతసేపు వచ్చినా అంతసేపు ఉంచుకొని తర్వాత లోపల ప్యాక్ చేసుకున్నానండి. So, welcome back to our channel Bindu the home maker. So, ఇప్పుడైతే నేను నా పూజను చూపించేస్తాను మీకు. సో, ఇదైతే నిన్న ఆదివారం నాడు చేసుకున్న పూజ అండి. ఇది మార్నింగ్ ఏమో బాబా గారికి పూజ చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి అమ్మవారికి పూజ చేశాను. పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజండి. పౌర్ణమిలో చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి దాంట్లో. మనం ఆ రోజు ఏ పని చేసినా కూడా, ఒక ధ్యానం చేసినా, ఒక నామం చదువుకున్నా అది చాలా విశేషవంతంగా చెప్పుకొని చెప్తారనమాట. ఆహ్, మనకి చాలా హ్మ్, పాజిటివ్ ఎనర్జీ అనేది పౌర్ణమిలో ఎక్కువ ఉంటుంది. మనకి అమావాస్య వస్తే నెగెటివ్ ఎనర్జీ ఎలాగని మనం ఫీల్ అవుతామో, అదేవిధంగా పాజిటివ్ పౌర్ణమి అనేది పాజిటివ్ ఎనర్జీని చాలా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. మనం ఏ పని చేసినా కూడా దాని యొక్క శక్తి అనేది పెరుగుతుందని చెప్తారు. చాలామంది మెడిటేషన్ చేస్తూ ఉంటారండి. రోజు నైట్ మొత్తం కూడా మెడిటేషన్ చేసేవాళ్ళున్నారు. ఆ రోజు దానిలో ఉంటే పౌర్ణమి చంద్రుడిలోంచి వచ్చే రేస్ అనేవి చాలా పవర్‌ఫుల్ అని చెప్పేసి చెప్తా ఉంటారు. సో, అలాంటి పౌర్ణమికి నేను చేసే పూజ అనమాట ఇది. చాలా సింపుల్‌గానే చేసుకుంటానండి. అమ్మవారికి ప్రసాదం సమర్ప పెట్టుకొని లలిత చదువుకుంటాను. సో, నేనైతే తమిళనాడు వచ్చిన దగ్గర నుంచి ఆహ్, పౌర్ణమి పూజ చేస్తానండి. మార్నింగ్ చేసుకొని లేదంటే ఈవినింగ్ చేస్తాను. మార్నింగ్ గానీ, ఈవినింగ్ గానీ చేస్తాను. కానీ పౌర్ణమి అంటే ఈవినింగే గడియలు ఉండాలి కాబట్టి ఈవినింగే ప్రిఫర్ చేస్తాను పూజ అయితే. కానీ ఇక్కడికొచ్చిన దగ్గర నుంచి నేను చేసిన పౌర్ణమి పూజలు అనేవి మొత్తం వన్ ఇయర్ అయిపోతే ఆహ్, చాలా రేర్‌గా చెప్పొచ్చనమాట. రెండు వారాలు, మూడు వారాలు అయ్యుండొచ్చు మేబీ. ఎందుకంటే చాలా తక్కువ ఉంటానండి. పౌర్ణమి రోజు మేము ఎక్కువ అరుణాచలంకి వెళ్ళటానికి ప్రిఫర్ చేస్తాము. ఆహ్, పౌర్ణమి ఎక్కువ పౌర్ణమిలో మేము అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడానికే ఆహ్, టైమ్ స్పెండ్ చేస్తామనమాట. ఎంత మటుకు వీలైతే అన్ని సార్లు వెళ్ళొచ్చాము ఇప్పటికి. ఇప్పటికి నాది కూడా ఒక సెవెన్ టు ఎయిట్ టైమ్స్ అయితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయింది. సో, అందుకని ఎక్కువ పౌర్ణమి లేదంటే ఊరికెళ్ళటం గానీ, లేదంటే నాకేదైనా ఇబ్బందొచ్చి చేసుకోకపోవటం గానీ అలా జరుగుతుందనమాట. కానీ ఆహ్, అవకాశం వస్తే మాత్రం ఆ పౌర్ణమిని మాత్రం మిస్ చేసుకోను. ఆహ్, నేను ఎంత బాగా పూ పూజ చేసుకుంటానో నాకు చాలా మనస్ఫూర్తిగా చేస్తాననమాట మా పౌర్ణమి పూజ అనేది. ఆ పూజకి అమ్మవారు ఎలాగా కరుణించారనేది కూడా నేను చూపిస్తాను. అమ్మవారు యొక్క గొప్ప ఆ అమ్మవారే నడిచొచ్చిందా అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఆ యొక్క అద్భుతాన్ని మీతో కూడా షేర్ చేస్తానండి నేనైతే. వీడియో చూస్తా ఉండండి. సో, ఇక్కడైతే నేను ఇలాగా చేసుకున్నాను. పౌర్ణమి రోజు మనం ప్రత్యేకంగా ఆహ్, అమ్మవారి లలిత సహస్రనామం చూస్తే చ- చదివితే చాలా మంచిదండి. నేను కూడా చాలా సంవత్సరాల నుంచి చేస్తాను. అమ్మవారికి ప్రసాదం వచ్చేసరికి మనం పొ- పొంగల్ గానీ, లేదంటే చంద్రుడికి, అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం కూడా పెట్టొచ్చండి. ఎందుకంటే చంద్రుడు వైట్ కలర్‌లో ఉంటారు. ఆహ్, మనకి పౌర్ణమి అంటే వైట్ ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ కాబట్టి వైట్ కలర్‌లో ఉండేవి ఏవైనా పెట్టొచ్చు. నేనైతే ఈరోజైతే హ్మ్, దద్దోజనం ప్రసాదంగా పెట్టుకున్నాననమాట. అంతేకాకుండా పాలతో చేసే ఒక రెండు రెమెడీస్ చెప్తానండి. అవి చాలా అంటే చాలా పవర్‌ఫుల్, చాలా బావుంటది. మనం ఎప్పుడైనా ఆహ్, ఇంట్లో ప- ఆహ్, రామ్ లలిత సహస్రనామం చదువుకునే కంటే ఆరు బయట చంద్రుడి యొక్క సమక్షంలో చదువుకుంటే చాలా మంచిదండి. సో, ఇక్కడైతే నేను పౌర్ణమిలో లలిత సహస్రనామం చదివే ముందు ఆహ్, ఇక్కడ హ్మ్, అమ్మవారి శతనామావళి ఉంటాయన్నమాట. అష్టోత్తరం అంటారు కదా! ఆ అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాత నేను పూజ స్టార్ట్ చేస్తాను. పూజంతా అయిపోయిన తర్వాత ప్రసాదం మళ్ళీ వచ్చి పెడతానండి. ఈ లోపల పైకెళ్ళేసి ఆరు బయట కూర్చొని నేను ఇట్లాగా చదువుకుంటానండి లలిత సహస్రనామం అయితే. ఆహ్, నేను ఒక్కోసారి ఒక్కసారి చదువుతానండి. ఒకసారి అయితే మూడు సార్లు చదువుతాను. పౌర్ణమి రోజు మనం లలిత సహస్రనామం చదవాలనుకుంటే గనక ఆ రోజు ఒక గ్లాస్ నిండా పాలు తీసుకొని, ఆ పాలు స్- చంద్రుడి దగ్గర పెట్టి, మనం లలిత సహస్రనామం చదివిపోయిన- చదివినంత సేపు అది అట్లాగే ఉంచి, ఆ తర్వాత పాలు స్వీకరిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారి యొక్క అదే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నేను ఇంతకుముందు చాలా వీడియోస్‌లో చెప్పాను. లలిత సహస్- సహస్రనామం చదువుకుంటే మంచిది అని. మనం తొమ్మిది సార్లు చదువుకుంటే శ్రీచక్రం అనేది మన చుట్టూ ఏర్పడుతుందని చెప్తారు పెద్దవాళ్ళు. సో, అది ఎంత మటికి నిజం అనేది నేనైతే ట్రస్ట్ చేస్తాను. కాబట్టి తొమ్మిది సార్లు చదవడానికి చాలా టైం పట్టిద్దండి. అందుకని నేనైతే ఆహ్, మూడు సార్లు ప్రిఫర్ చేస్తాననమాట. మూడు సార్లు చదువుతాను ప్రతి పౌర్ణమికి కూడా నేను ఇంట్లో ఉన్నప్పుడు. లేదంటే ఒక్కసారి బయట ఎక్కడైనా ఉంటే గనక ఒకసారి చదువుకొని వెళ్తాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఒక చిన్న రెమెడీ చెప్తానండి. ఇట్లాగా పాలు తీసుకొని పాలు మనం చదువుకునేటప్పుడు దేవ్- అక్కడ చంద్రుడు తగిలేటట్టుగా పెట్టుకొని కిరణాలు మనం చదివినంత అంతా అయిపోయిన తర్వాత పాలల్లో చంద్రుడి కిరణాలు పడతాయనమాట. ఆ పాలు స్వీకరిస్తే చాలా మంచిది. దాంతో పాటు ఇంకొక చిన్న రెమెడీ చెప్తాను. అదేంటంటే మంచినీళ్ళ గ్లాస్‌లో ఒక గ్లాస్‌లో మంచినీళ్ళు తీసుకొని మనకి సు- చంద్ర కిరణాలు కన్- తగిలేటట్టుగా గ్లాస్‌ని పెట్టుకొని ఆహ్, ఆరు బయటే పెట్టాలండి. ఈ గ్లాస్ అయితే ఆరు బయట కానీ, డాబా మీద గానీ, మనకి బాల్కనీస్‌లో గానీ పెట్టుకొని ఆ నైటంతా చంద్రకిరణాలు తగిలేటట్లుగా ఉంచి, ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరు తాగకుండా ఏదైతే స- ఏదైనా సంకల్పం అనుకుంటే గనక సపోజ్ ఏదైనా మనకి కోరికలున్నా, సంకల్పం ఉన్నా అది చెప్పుకొని మనం ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనేది నీళ్ళు తాగితే మన కోరిక అనేది కంపల్సరీగా నెరవేరుద్దండి. ఆహ్, ఎన్ని పౌర్ణములన్నా అనుకోని చేసుకోవచ్చు. లేదంటే ఒక ట్వెంటీ వన్ పౌర్ణమ- ఆహ్, పౌర్ణమిలుంటాయి కదా! లేదంటే సంవత్సరం పన్నెండు పౌర్ణమిలు అలా ఏదైనా సరే ఒక చిన్న రెమెడీ. హ్మ్. ఇది చాలా చిన్నదండి. చాలా సింపుల్ గూడా. అలా అనుకోని చేయొచ్చు. ఒకవేళ వర్షం పడుతుంది కదా! వర్షం పడితే ఏం చేయాలి అంటే వర్షం పడే రోజు చంద్రుడు కూడా రాడు కాబట్టి ఆ రోజైతే పెట్టొద్దండి. ఎందుకంటే చంద్ర కిరణాలనేవి ఆ వాటర్‌లో అనేవి రావన్నమాట. అది. అందుకనైతే అప్పుడైతే చేయొద్దు. సో, మీకు చెప్పాను కదా! ఇట్లాగా రెండు మూడు పౌర్ణములే చేసుకున్నా నేను. చాలా తక్కువ పౌర్ణములు చేసుకుంటానని. సో, ఇక్కడైతే మీకు హ్మ్, అమ్మవారు చదువుకుంటా ఉన్నానండి. ఇదైతే నాకు జరిగిన అద్భుతం వచ్చేసరికి లాస్ట్ టైం పౌర్ణమికనమాట. సో, అదైతే ఇప్పుడు సందర్భానుసారంగా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ టైమ్ నేనెప్పుడు కూడా ఆహ్, ఎప్పుడు ఒక్కసారే చదువుకుంటానండి. ఈసారి చాలా రోజుల నుంచి మూడు సార్లు చదువుతున్నాను అనమాట. లాస్ట్ టైం అయితే మూడు సార్లు చదువుదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఆహ్, రెండు సార్లు చదువుకున్నాను. మూడోసారి ఎందుకు నాకు కూర్చొని చదువుకోబుద్ధి కాలేదు. కూర్చొని చదువుకోబుద్ధి కాక లేసి మోకాళ్ళ మీద నుంచొని చదువుకుంటా ఉన్నాను. చదువుకుంటా ఉంటే మూడోసారి సగం అయిపోయింది లలిత సహస్రనామం. అయిపోగానే మా వారు తీసుకొచ్చి లలిత సహస్రనామం బుక్ చూస్తున్నారు కదా, ఆ బుక్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టేశారనమాట. ఇంకా అసలు నాకైతే ఎంత ఆశ్చర్యం అనిపించిందో, ఎంత సంతోషం అనిపించిందో. ఎందుకంటే నేను చదువుతుంది అదే బుక్కు. అది పౌర్ణమి రోజు. ఆ పౌర్ణమి రోజు అదే బుక్ చదువుతా ఉన్నప్పుడు అదే బుక్ మళ్ళీ నా చేతికొచ్చిందంటే నాకైతే అమ్మవారే ఇంటికి స్వయంగా వచ్చారా అన్నట్టుగా అనిపించిందనమాట. నా సంతోషానికైతే అసలు ఆ ఆ రోజైతే అవధులు లేవనమాట. నేను చాలా అంటే చాలా సంతోషపడ్డా. అమ్మ మా ఇంటికి వచ్చినంతగా సంతోషపడ్డా అనమాట నేనైతే. సో, ఇదండి నా నేను చూసిన అద్భుతం అయితే. మీకు ఒక చిన్న క్వెషన్ అడుగుతానని చెప్పా కదా! అదేంటంటే ఆహ్, I am a bird, I am a fruit, I am a person also. ఎవరు నేను? అంటే నేనొక బర్డ్‌ని, నేనొక మనిషిని, నేనొక నేనొక ఫ్రూట్‌ని. సో, వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి.